మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా బెల్లంపల్లి 5వ వార్డు అభ్యర్థిగా బరిలోకి వస్తున్న గోగర్ల స్వప్న ప్రచారం ప్రభంజనంలా సాగుతుంది. వార్డులోని పలు బస్తీలో ఆమె నిర్వహించిన పాదయాత్రకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించింది. అడుగడుగున మహిళలు హారతులు పట్టి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని భరోసా ఇవ్వడంతో ఆమె ప్రచారం గెలుపు దిశగా దూసుకెళ్తుంది. ఈ సందర్భంగా వార్డు సమగ్ర అభివృద్ధి కోసం 10 సూత్రాలతో కూడిన తన ప్రత్యేక ప్రణాళికను ఆమె ఓటర్ల ముందుకు తీసుకొచ్చారు. వార్డు రూపురేఖలు మార్చే లక్ష్యంలో గోగర్ల స్వప్న పలు కీలక హామీలిచ్చారు. వార్డులో నూతన డ్రైనేజీలు, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టడంతో పాటు వీధుల్లో చెత్తాచెదారం లేకుండా శాశ్వత పారిశుద్ధ్య పరిష్కారం చూపుతామని తెలిపారు.
5వ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను బీఆర్ఎస్ తరపు నుంచి. ఈరోజు నేను గతంలో పోటీ చేసి ఓడిపోయాను. ఈరోజు మళ్ళీ పోటీ చేయడం జరుగుతుంది. ఈరోజు నన్ను బాజీ మెజార్టీతో నన్ను గెలిపించాలని 5వ వార్డు సభ్యులకు అందరికీ, అక్కలకు, అన్నలకు అందరికీ, కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నేను కోరుతున్నాను.
5వ వార్డు నుండి గోగర్ల సప్న గారు, నా సతీమణి గోగర్ల సప్న గారు పోటీ చేయవలసి వచ్చింది. దానికని ఇంతకుముందు ఒకసారి మేము పోటీ చేసి ఓడిపోయినాను. కానీ ఓడిపోయిన తెల్లారి నుండి ప్రతి ఇంటికి పోయి డోరు కొట్టి నేనున్నా అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్పి ప్రతి పని చేపించడం జరిగింది. ఏమేమి పనులు అంటే ట్రాన్స్ఫారాలు కానీ, పోల్స్ కానీ, మోరీలు కానీ, ప్రతి ఒక్క రేషన్ కార్డు నా సొంత పైసలతోని, ఇళ్ళ పట్టాలు కూడా ఆన్లైన్కు నా సొంత పైసలతోని బోర్లు కూడా నేను బోర్లకు కూడా పైసలు ఇవ్వడం జరిగింది. ఈసారి తల్లులారా నన్ను ఈసారి మన్నించి ప్రతి ఒక్కరూ నాకు ఓటేసి గెలిపించాలి తల్లులారా.
వాటర్.
ప్రతి ఒక్కరు కూడా మరి కాంగ్రెస్ పాలన ఈ రోజు ఉన్నది. మరి ఏమేమి చేసిందో అది మనకు అందరికీ తెలుసు. మనం తెలిసి కూడా మనం ఇప్పుడు కూడా పప్పుల కాలేయొద్దు. ఇంకా కూడా కొంతమంది తిరుగుతున్నారు, అభిమానులు ఉన్నారు. అభిమానులు కాదు, ఇక్కడ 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 స్థానిక ఎలక్షన్లు, ఎమ్మెల్యే ఎలక్షన్లు కాదు, ఎంపీ ఎలక్షన్లు కాదు. దండం పెడతాం, మీరు అందరూ ఒక తమ్మునిగా, ఒక అన్నగా ప్రతి ఒక్కరూ నాకు ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే పోయినసారి ఎన్నో కష్టాల నుండి, ఎన్నో నష్టాల నుండి, ఎన్నో చేసుకొని అప్పులు సప్పులు చేసుకొని తల్లులారా మరి నేను నిలబడ్డా. ఇప్పుడు కూడా నేను అప్పులు సప్పులు చేసుకొని మీతో వస్తున్నా. మీరు దయచేసి అందరూ నన్ను మన్నించి ఈసారి గెలిపించుకుంటే మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు నేను చేసి తీరుస్తానని కోరుతున్నాను. ఎందుకంటే మోరీల గురించి ప్రతి ఒక్కరు గెలుస్తారు. ఆ మోరీలు ఇంతవరకు చెయ్యలే, ఆ లైట్లు పెట్టలే, ఇవి ఈ పనులను నేను చేపిస్తానని ఈ సభముఖంగా కోరుకుంటూ 1వ నంబర్కు ఓటేసి భారీ మెజార్టీతో నన్ను గెలిపించవలసిందిగా కోరుతూ.